Telangana పుణ్యభూమి మీద జరిగే భక్తి ఉత్సవాలకి ప్రతిరూపంగా నిలిచే బోనాలకి స్వాగతం. ప్రతి జూలైలో hyderabad, సికింద్రాబాద్ వీధులు అమ్మవారి జయజయకారాలతో మార్మోగుతాయి. ఈ జయోత్సవ ఉత్సవంలో మీరు కూడా భాగస్వాములవ్వండి. బోనం అంటే భోజనం, మహాకాళికి సమర్పించే పవిత్ర ఆహారం. మహిళలు బియ్యం, బెల్లం, పాలు, కొన్నిసార్లు పెరుగుతో బోనం తయారుచేస్తారు. ఈ మిశ్రమాన్ని కొత్త ఇత్తడి లేదా మట్టికుండలో ఉడికించి వేపాకులు, పసుపు, కుంకుమతో అలంకరిస్తారు. కుండపై దీపముంచి సాంప్రదాయ చీరలు ధరించిన మహిళలు తలపై బోనం మోసుకుని గుడికి ఊరేగింపుగా వెళతారు. ఈ ఉత్సవం వెనుక ఇతిహాసం తెలుసుకుందాం. 1813వ సంవత్సరంలో ప్లేగు మహమ్మారి hyderabad ను కుదిపేసింది. అప్పుడు ఉజ్జయినిలో ఉన్న మహంకాళి అమ్మవారిని సైనికులు ప్రార్థిస్తూ, మహమ్మారి ఆగితే విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజిస్తాం అని వాగ్దానం చేశారు. ప్లేగు తగ్గిన తర్వాత వారు విగ్రహాన్ని ప్రతిష్ఠించి బోనాలను సమర్పించారు. అప్పటినుంచి బోనాలు ఉత్సవంగా జరుపుకుంటున్నారు. ప్రతి ఏడాది ఆషాఢమాసంలో భక్తులు అమ్మవారిని కుమార్తె పుట్టింటికి వచ్చినట్లు భావించి బోనాలు, చీరలు, బంగారాలు సమర్పిస్తూ నృత్యాలతో అమ్మవారిని ఆహ్వానిస్తారు. పోతురాజు అమ్మవారి రక్షకుడిగా, మహాకాళి సోదరుడిగా పసుపు, కుంకుమతో అలంకరించబడి చీలమండ గంటలతో ఊరేగింపులను నడిపిస్తాడు. రంగంలో ఓ మహిళ అమ్మవారి శక్తిని ఆవహించుకుని భవిష్యవాణులు చెబుతుంది. ఘటం అనే దేవతలా అలంకరించబడిన కుండ పూజారులచే ఊరేగింపులో తీసుకెళ్లబడి చివరి రోజున నీటిలో నిమజ్జనం చేయబడుతుంది. తొట్టెలు, వెదురు కర్రలతో కూడిన రంగురంగుల కాగితపు నిర్మాణం, సంప్రదాయ నృత్యాలు ఇవన్నీ ఉత్సవంలో భాగమవుతాయి. బోనాల ఉత్సవం తెలంగాణలోని అనేక పవిత్ర స్థలాలను వెలుగులోకి తీసుకొస్తుంది. గోల్కొండ జగదాంబ ఆలయం నుంచి సికింద్రాబాద్ ఉజ్జయిని మహాకాళి ఆలయం వరకు ప్రతి ఆలయం అమ్మవారి శక్తితో ప్రబలుతుంది. బాల్కంపేట ఎల్లమ్మ ఆలయం, లాల్దర్వాజ సింహవాహిని మాతేశ్వరి ఆలయం లక్షలాది భక్తులను ఆకర్షిస్తాయి. బోనాలు కేవలం పూజ కాదు, ఇది ప్రజల ఐక్యతకు ప్రతీక. స్త్రీలు శక్తిస్వరూపిణులుగా ఈ ఉత్సవానికి కేంద్రబిందువవుతారు. జానపద కళలు, పాటలు, సంప్రదాయాలు ఇవన్నీ telangana సంస్కృతిని సజీవంగా ఉంచుతాయి. ఇంటి మనుషుల నుంచి విదేశీ సందర్శకుల వరకు అందరినీ ఆకట్టుకునే సంబరం ఇది. జూలైలో తెలంగాణకి వెళ్లి బోనాల పండుగను ప్రత్యక్షంగా అనుభవించండి. పవిత్ర ఆలయాలను దర్శించండి, సంప్రదాయాలను గౌరవించండి, ఉత్సవ ఉత్సాహాన్ని మీ హృదయంలో నిలిపెట్టుకోండి. ఈ విశిష్ట భారతీయ సంప్రదాయాన్ని ప్రపంచంతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్కు సబ్‌స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు.